హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి dryfruits laddu అండి. ఇది స్వీట్ షాపుల్లో దొరికే dryfruits laddu కన్నా టేస్టీగా, హైజీన్గా ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితేను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలో ఎలాంటి షుగర్ని యూజ్ చేయట్లేదండి, కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలు ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని రోజుకొకటి తీసుకున్నట్లయితేను పిల్లల పెరుగుదలకు అలాగే జ్ఞాపక శక్తి పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఈ లడ్డూని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ని తీసుకొని ఇందులో వంద గ్రాములు బాదం పప్పు తీసుకోవాలి. మీరు బాదం పప్పు ఎంతైతే తీసుకుంటారో సేమ్ క్వాంటిటీలో జీడిపప్పు తీసుకోవాలి. అంటే ఒక కప్పు బాదం పప్పుకి ఒక కప్పు జీడిపప్పు తీసుకోవాలండి. అలాగే ఎనభై గ్రాములు ఎండు ద్రాక్ష, యాభై గ్రాములు పిస్తా పప్పు తీసుకోవాలి. ఇంకా ఇందులో మీరు అంజీరు, వాల్నట్స్, అలాగే watermelon seeds, pumpkin seeds, sunflower seeds, tutti frutti కూడా యూజ్ చేయొచ్చండి. నేను అవేమీ యూజ్ చేయట్లేదు. ఈ నాలుగిటితోనే dryfruits laddu చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక బాదం పప్పుని మూడు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మీరు కావాలన్నట్లయితేను ఇంకా సన్నగా కట్ చేసి తీసుకోవచ్చండి. అదేవిధంగా అన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని ఎండు ద్రాక్షని కట్ చేశాను, కొన్ని అలాగే వదిలేసానండి. ఇప్పుడు వీటన్నిటిని పక్కకు ఉంచేసి మీరు స్వీట్ కాస్త ఎక్కువ కావాలి అనుకున్నట్లయితేను మూడు వందల గ్రాముల వరకు ఖర్జూరం పండుని తీసుకొని ఖర్జూరం లోపల ఉన్న గింజను తీసేసి తీసుకోవాలి. మీడియం స్వీట్నెస్ తినే వాళ్ళైతే మాత్రం టూ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుందండి. అలాగే నేను ఇక్కడ నార్మల్ ఖర్జూరాన్ని యూజ్ చేశాను. మీ దగ్గర బ్లాక్ ఖర్జూరం ఉన్నట్లయితేను బ్లాక్ ఖర్జూరం యూజ్ చేస్తే ఈ dryfruits laddu అనేది మరింత సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత మంటని సిమ్లో ఉంచి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ బాదం ముక్కల్ని వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రిమైనింగ్ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మంటని సిమ్లోనే ఉంచి మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితేను ఈ డ్రై ఫ్రూట్స్ త్వరగా వేగిపోతాయి, అలాగే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని వేసుకోవాలి. మీరు పంప్కిన్ సీడ్స్ని అలాగే వాటర్ మెలన్ సీడ్స్ని యూజ్ చేసినట్లయితేను ఈ నువ్వుల్ని స్కిప్ చేసేయండి. అలాగే ఒక కప్పు ఎండు కొబ్బరి తురుమును వేసుకొని మరో ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము త్వరగా ఫ్రై అయిపోతుందండి, దానికోసమే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా గింజ తీసి ఉంచుకున్న ఈ ఖర్జూరం పండుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి.
చూసారు కదా, ఇలా వీడియో క్లిప్లో చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ ఖర్జూరం పేస్ట్ని వేసుకొని మంటని సిమ్లో ఉంచి నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా గె గెరిటతో ఈ ఖర్జూరం పేస్ట్ని కాస్త మ్యాష్ చేసినట్టు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిసేపటికి ఈ ఖర్జూరం పేస్ట్ అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇలా ఖర్జూరం పేస్ట్ సాఫ్ట్గా అవడానికి కనీసం మీకు ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. అలాగే గెరిటికి అంటుకున్న ఈ ఖర్జూరం పేస్ట్ని వేరే స్పూన్తో వీడియో క్లిప్లో చూపించే విధంగా తీసుకుంటూ మ్యాష్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలన్నట్లయితేను జాజికాయ పౌడర్ని కూడా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఇక్కడ ఇలాచీ పౌడర్ని యూజ్ చేశాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఈ ఖర్జూరం పేస్ట్లో వేసి ఒకసారి ఖర్జూరం పేస్ట్ డ్రై ఫ్రూట్స్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ dryfruits laddu మిశ్రమం అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఖర్జూరం పేస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నిటికీ పట్టేలాగా చేత్తో కాస్త మ్యాష్ చేసినట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా dryfruits laddu మిశ్రమాన్ని తీసుకొని మీకు dryfruits laddu ఏ సైజులో కావాలో ఆ సైజులోకి రౌండ్గా బాల్ లాగా చుట్టుకోవాలండి. ఇంకా కావాలంటే మీ దగ్గర షేప్ మౌల్డ్స్ ఉంటే షేప్ మౌల్డ్స్తో కూడా కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా రిమైనింగ్ dryfruits laddu మిశ్రమాన్ని కూడా dryfruits laddu లాగా చుట్టుకోవాలి. నేను చేసిన క్వాంటిటీకి నాకు ట్వంటీ లడ్డులు వచ్చాయండి. చూశారు కదా డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఎలా చేసుకోవాలో. ఈ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ని ఆన్ చేయండి. Thank you for watching.